Welcome to Arogya TV channel. వామ్మును ఇలా వాడితే ఎలాంటి మోకాళ్ళు కీళ్ళ నొప్పులైనా తగ్గిపోతాయి. 35 ఏళ్ళు పైబడిన వారిలో మోకాళ్ళ నొప్పులు రావడం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. ఈ నొప్పులతో నడవడానికి, మెట్లు ఎక్కడానికి, పరిగెత్తడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా గాయం లేదా arthritis సమస్యల వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు చేసినప్పుడు రోజువారీ పనులంటికి బ్రేక్ పడతాయి, ప్రశాంతత దూరం అవుతుంది. మందులతోనే కాకుండా కొన్ని సహజ సిద్ధమైన ప్రక్రియలతో మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందొచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చికిత్స కారణం కాళ్ల లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మంచు గడ్డ సంచిని ఒక పొడిగుడ్డలో చుట్టి 10-15 నిమిషాల పాటు ఉంచాలి. ఇలా రోజుకి 2 నుండి 3 సార్లు చేయాలి. ఈ చికిత్సతో ఏదైనా గాయం లేదా కాలి లోపల గడ్డగడ్డ నొప్పి నుండి విముక్తి లభిస్తుంది. కొద్దిగా కొబ్బరి నూనె తీసుకుని దాన్ని మరిగించాలి. అందులో ఒక టీ స్పూన్ కర్పూరం పొడిని వేసి బాగా కలపాలి. అనంతరం ఆ మిశ్రమం చల్లారాక దాన్ని మోకాలపై మర్దనా చేస్తూ రాయాలి. దీంతో నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కొద్దిగా వాము తీసుకుని దాన్ని నీటి సహాయంతో మెత్తని పేస్ట్లా చేయాలి. ఆ పేస్ట్ను సమస్య ఉన్న ప్రదేశంలో రాయాలి. దీంతో నొప్పులు తగ్గిపోతాయి. కొద్దిగా ఆముదం నూనెను తీసుకొని వేడి చేయాలి. ఆ వేడి నూనెను మోకాళ్ళపై రాయాలి. అనంతరం వేడి నీటితో కాపడం పెట్టాలి. దీంతో మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. కొద్దిగా పసుపును తీసుకుని నీటితో కలిపి పేస్ట్లా చేయాలి. అనంతరం దాన్ని మోకాళ్ళపై రాయాలి. ఇలా రోజుకు 2 సార్లు చేస్తే నొప్పులు తగ్గిపోతాయి. కాళ్ళకి వ్యాయామాలు చేస్తే మోకాళ్ళ నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇలా క్రమం తప్పకుండా చేస్తే తొడ కండరాలపైన మోకాళ్ళపైన పడే ఒత్తిడి తగ్గుతుంది. సాధారణంగా ఉండే వ్యాయామాలు చేసి వీటిని తగ్గించుకోవచ్చు. వ్యాయామాలు చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే తొడ కండరాలకి మసాజ్ చేసి మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు. ఓ ప్రణాళిక ప్రకారం బరువు తగ్గితే కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.